మనకి దేవుడు విగ్రహాలలో కూడా శివలింగం చాలా గొప్పదండి నేనేదో పక్షపాతంతో అనడం లేదు శాస్త్రీయమైన లాజిక్ తర్కం శివలింగం గొప్పది ఇతర దేవతా విగ్రహాలన్నిటికంటే శివలింగం గొప్పది ఎందుకంటే శివలింగానికి కళ్ళు ముక్కు చెవులు కాళ్ళు లేవండి గమనించండి కృష్ణుడికి ఉన్నాయి రాముడికి ఉన్నాయి వెంకటేశ్వర స్వామికి ఉన్నాయి అమ్మవారికి కూడా ఉన్నాయి శ్రీమాత శ్రీ మహారాజ్ అబ్బో ఆవిడ మామూలుగా కూర్చోవద్దు కార్మి కాళేశ్వరిని కూర్చోవలసింది అవన్నీ ఉన్నాయి శివలింగాన్ని మీరు గమనించండి అంటే ఇలాగే బోడిగా ఉండిపోతుంది ఎందుకని అన్ని మీద నీళ్ళు పోషినా జారిపోతాయి పాలు పోషణా జారిపోతాయి క్షీరాభిషేకం తేనె పోషణా జారిపోతుంది మధువుతో అభిషేకం పళ్ళరసాలు పోషణ జారిపోతాయి అన్నీ జారిపోతాయి అంటే శివుడు ఏం చెబుతున్నాడు నీ ఆత్మస్వరూపం ఇవన్నీ వచ్చాయి జారిపోతాయి వచ్చాయి జారిపోతాయి వదిలేయి వదిలి వదిలియ్ మాట వచ్చింది పోతుంది చూపు వచ్చింది పోతుంది వినికిడు వచ్చింది పోతుంది స్పృగ వచ్చింది పోతుంది అన్నీ పోతాయి లింగం రూపంలో శివుడు రూపంలో నువ్వు ఒక్కడవి మిగులుతావు అదే చిదానందరూప శివోగం శివోగం